కొంత గత ప్రభుత్వ ఇబ్బందుల వల్ల నాన్ స్టార్టర్స్గా ఉన్నటువంటి వాటివి కొన్ని ఎక్స్ట్రా అడిషనల్ స్పేస్ కావాలని అడిగినటువంటివి కొన్ని సేల్ మోడల్ నుంచి లీజ్ మోడల్కి మనం రావడంతో ఇట్లా చిన్న చిన్న చేంజెస్ తోటి ఉన్నటువంటి వాటికి అడగడం జరిగింది దాంట్లో ప్రధానంగా బ్యాంక్స్కి సంబంధించినవి ఉన్నాయి ప్రభుత్వానికి సంబంధించినటువంటివి ఉన్నాయి సో ఆ అలాట్మెంట్స్ అన్నింటినీ కూడా ఈరోజు జీవోఎం క్లియర్ చేయడం జరిగింది ఆ డీటెయిల్స్ లిస్ట్ కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది ఏవి ఎన్ ఎన్ని ఎన్ని ఇన్స్టిట్యూషన్స్ అలాట్ చేశాము ఏంటి అనేటువంటిది అండ్ వెరీ ట్రాన్స్పరెంట్గా జరుగుతూ ఉంది అమరావతిలో యాక్టివిటీ అనేది బాగా గేరప్ అవుతూ ఉంది ఇంట్రెస్ట్ బాగా పెరిగింది గతంలో స్లోగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇవాళ వచ్చి ఇదిగో మాకు అలాట్మెంట్ ఉంది ఆగిపోయింది మేము ఇవాళ మళ్ళీ రీస్టార్ట్ చేయాలనుకుంటున్నాం కోఆపరేట్ చేయండి నేను ప్రభుత్వాన్ని అప్రోచ్ అవుతా ఉన్నారు డెఫినెట్లీ ఇట్ ఈస్ ఎ వెరీ పాజిటివ్ ఎడ్యుకేషన్ ఈరోజు అమరావతిలో ల్యాండ్స్ అలాట్మెంట్ విషయమే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది ఇరవై రెండు ఐటమ్స్ మీద యాక్చువల్గా ఈరోజు డిస్కస్ చేశారు అందులో వచ్చి ఏడు న్యూ ప్రపోజల్స్ పదకొండు ప్రపోజల్స్కి కొద్దిగా చిన్న చేంజెస్ చేయడం జరిగింది వాళ్ళ రిక్వెస్ట్ మీద అదేవిధంగా ఒక వచ్చి పెండింగ్లో పెట్టారు వీటిలో ముఖ్యంగా ఏంటంటే బ్యాంక్స్ రెసిడెన్షియల్ అంటే రెసిడెన్షియల్ అకామిడేషన్కి యాక్చువల్గా వాళ్ళు ల్యాండ్ కొంత అడిగారు అది ఇవ్వటం జరిగింది అదేవిధంగా ఇండియన్ మెటలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒక వన్ ఏకర్ ఇవ్వటం జరిగింది అదేవిధంగా ఈపీటీఆర్కి పాయింట్ సెవెన్ ఫోర్ ఏకరు కరూరా వైశ బ్యాంక్కి పాయింట్ ఫోర్ ఏకరు నేషనల్ నాబార్దుకి ఒక వన్ పాయింట్ వన్ ఏకర్ వన్ ఏకరు పంజాబ్ నేషనల్ బ్యాంక్కి హాఫ్ ఏకరు అదేవిధంగా రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్కి టూ ఏకర్స్ ల్యాండ్స్ని ఈరోజు ఇచ్చి ఇంతవరకు ఇచ్చిన ల్యాండ్స్ దాని మీద ఏవేం చేశారు అలా చేశారు ఎవరు స్టార్ట్ చేశారు ఎవరు స్టార్ట్ చేయలేదు దాని మీద యాక్చువల్గా ఈరోజు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ డిస్కస్ చే అమరావతి రాజు అందరికీ తెలిసిందే ఈరోజు ఎంతో వేగవంతంగా ముందుకు పోతుంది ట్రంక్ రోడ్స్ కావచ్చు లేఅవుట్స్ రోడ్స్ కావచ్చు లేదా బిల్డింగ్స్ టవర్స్ కావచ్చు అసెంబ్లీ కావచ్చు హైకోర్టు కావచ్చు ఎంతో వేగవంతంగా జరుగుతుంది ఈరోజు రాష్ట్రం అంతా దేశం అంతా మన అమరావతి గురించి ఎంతో పాజిటివ్గా మాట్లాడుతుంది